హాయ్ అండి, welcome back to Palleturi family. మీరంతా ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ అమ్మ పెద్ద పాప అయితే మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారండి. అంటే మొన్న అమ్మ వాళ్ళు వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు తీసుకొచ్చారనమాట.
ఫస్ట్ క్లాస్ వస్తున్నారు వేసారా?
ఇంకా రెండు మూడు రకాల అవసరం అయినాయని చెప్పి అయితే తీసుకురమ్మన్నాను.
అర కేజీ ముప్పైకి ఇచ్చేవాళ్ళుగా.
ఏది తీసుకున్నా అయితే చాలా రేట్లు అయితే ఉన్నాయండి. మీ సైడ్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్లవర్స్ అయితే పావు కేజీ థర్టీ రూపీస్ అట. ఇంకా ఫెస్టివల్ వస్తుందని అయితే తీసుకురమ్మన్నాను. చాక్ పీసెస్ అయిపోయాయి అనమాట ఇంట్లో, కలర్ చాక్ పీసులు అలాగే వైట్ తీసుకొచ్చింది.
ఇది ఒక యాభై రూపాయలు.
ఇంకా పిండి జల్లెడ ఇంట్లో ఉన్నది పాడైపోయిందండి, మార్కెట్ నుంచి తీసుకొచ్చింది అమ్మ. ఫస్ట్ నేను ఏదైనా సరే రేట్స్ అడుగుతాను అనమాట, ఎంత అయినాయి అని చెప్పి అయితే అడుగుతున్నాను. అమ్మ రేట్లు చెప్తూ ఒక్కొక్కటి అక్కడ పెడుతుంది. అల్లం వెల్లుల్లి అయితే చాలా కాస్ట్ పెరిగిపోయిందండి. అల్లం అయితే సిక్స్టీ రూపీస్ అంట పావు కేజీ.
నలభై, అర కేజీ.
ఇంకా థర్టీ రూపీస్ వెల్లుల్లి తీసుకుందట.
నలభై, ఇరవై, అరవై.
బెండకాయలు హాఫ్ కేజీ ఫార్టీ రూపీస్ అంటండి. టమాటోస్ కేజీ వచ్చేసి థర్టీ రూపీస్.
ఇరవై అన్న. అది ఇరవై అన్న.
ఇంకా పిండి వంటలు చేద్దామని అయితే స్టార్ట్ చేసామండి. చెక్కలు చేస్తున్నాము. సో దానికోసం నేను కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాను అమ్మ వచ్చేసరికి. ఇప్పుడైతే చెక్కలు మేము ఎలా చేస్తామో చూపిస్తాము చూడండి. అమ్మ నేను కలిసి అయితే చేసాము. ఫస్ట్ అయితే ఇందులో పచ్చిమిర్చి అల్లం తీసుకొచ్చింది కదా అమ్మ మార్కెట్ నుంచి. సో అది పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే మిక్సీ జార్లో తీసుకుంటున్నానండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాను. అవన్నీ వేస్తే కొంచెం కారంగా అనిపిస్తుంది అని అయితే కొన్ని అయితే ఆపేసాను అనమాట. సో ఈ విధంగా పేస్ట్ అయితే పట్టేసుకున్నాను ఫస్ట్. ఇంకా పిండి అమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిందండి. ఆ పిండిని జల్లిస్తున్నాను ఫస్ట్, ఏమన్నా నూకలు అలాంటివి ఏమన్నా వస్తాయని చెప్పి అయితే. ఇంక స్టవ్ని అయితే బయటకు తెచ్చేసుకున్నామండి, డైనింగ్ ఏరియాలో పెట్టుకున్నాము. కిచెన్లో కొంచెం ఇరుగ్గా అనిపిస్తుందని నిలబడి అంతసేపు వేయలేం కదా, అందుకని చెప్పి స్టవ్ని హాల్లో పెట్టేసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం అయితే ఇంటికి వెళ్ళే వాళ్ళం అండి సంక్రాంతికి, కట్టెల పొయ్యి మీద చేసుకునే వాళ్ళం. కానీ ఇంకా ఈ సంవత్సరం ఇక్కడే ఉండిపోయామండి, అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా. ఇంకా పిండి అయితే జల్లించడం అయిపోయిందండి. పెద్ద బౌల్లోకి తీసుకుంటున్నాము, అంటే దీనిలోకి సరిపోతుందో లేదో అని చెప్పి అయితే ఫస్ట్ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేస్తుంది. ఇంకా దగ్గరగా చూపిస్తానండి, అమ్మాయి కలుపుతుంది పిండి, నేను ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను చూడండి. తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేస్తుంది. ఇవి టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నామండి. తర్వాత వేయించి పొట్టు తీసేసిన పల్లీలను కూడా వేస్తున్నామండి. ఇవి ముందే నానబెట్టాము హాఫ్ అన్ అవర్ ముందు. ఈ పప్పులు ఇవన్నీ ఎక్కువగా వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తాయండి. నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసేవాళ్ళం మా చిన్నప్పుడైతే. ఇవైతే ఇప్పటికే పల్లీలు వేసామని చెప్పి అయితే అవి వేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే తరిగిన కరివేపాకు వేసాము. ఇది అమ్మ వాళ్ళు తీసుకొచ్చారండి, చెట్టుది చాలా ఉంది అని చెప్పి అయితే ఎక్కువగానే వేసాము. తర్వాత నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసాము. తగినంత సాల్ట్ వేసిందండి, అంటే వేడి నీళ్ళు కలుపుతున్నాము అందుకని చెప్పి సాల్ట్ వేసింది. స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నామండి కలపడానికి. ఇవిగోండి ఇంకా చేయి కాలుతుందని చెప్పి కొంచెం చల్లారిన తర్వాత అయితే కలుపుతున్నాము, మరీ వేడిగా కాకుండా. ఉప్పు సరిపోయిందా లేదని టేస్ట్ చూస్తుందండి. ఉప్పు చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి అయితే కొంచెం తక్కువైనట్లు అనిపిస్తుందని మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసింది. ఇంకా కలపడం అయితే అయిపోయిందండి. దీన్ని బాగా కలిసేలాగా నేను ఈ విధంగా కొడుతున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల బాగా కలుస్తుందండి, చాలా గుల్లగా వస్తాయి చెక్కలు కూడా. ఇంకా పిండి కలపడం అయితే అయిపోతుంది. నేనైతే బాల్స్ చేస్తున్నాను. మా పెద్ద పాప అయితే చెక్కలు చేయడానికి రెడీ అయిపోయింది అనమాట అక్కడ. ఇంకా అమ్మ అయితే మూకుడు తేవడానికి వెళ్ళిందండి ఆయిల్ హీట్ చేయడానికి. ఇంకా కడాయిలోకి ఆయిల్ అయితే వేసేస్తుంది అమ్మ. నేనైతే చెక్కల మిషన్కి కవర్స్ వేయడం కోసం కవర్స్ తేవడానికి వెళ్ళాను అనమాట. ఇంకా ఒక ఎంటీ బౌల్ కూడా తీసుకొచ్చానండి, చెక్కలు చేసేటప్పుడు చేతికి ఆయిల్ తీసుకోవడం కోసం అని చెప్పి అయితే ఇంకా మిషన్కి కవర్ వేస్తున్నాను. ఫస్ట్ మనకి పై వైపు ఉంటుంది కదండి, పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, ఇది దీంతోనే చేస్తాం అనమాట. బాగా వస్తాయి. చిన్నప్పుడైతే మేము క్లాత్ పైన చేత్తోనే చేసేవాళ్ళము, ఆయిల్ రాసుకుని చేతికి. అవి అయ్యేంతవరకు మా వేళ్ళు అయితే బాగా నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇంక తర్వాత ఈ చెక్కల మిషన్ తీసుకుంది అమ్మ. ఫస్ట్ కవర్ని పై లిడ్కి అలాగా కట్టేస్తామండి. ఇంక పద్దాకలో అటు ఇటు కదలకుండా ఉంటుంది అనమాట స్టిఫ్గా. ఇంకా ఆయిల్ అప్లై చేసుకోవడమే. కింద కవర్ అయితే విడిగా వేట్లాగా వేసేసుకుంటాము. దీనికి రెండు వైపులా ఆయిల్ రాసేసుకుని ఇంకా ఒక ముద్ద పెట్టుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. అయినా ఇప్పుడు ఈ మిషన్ లేకుండా ఎవరూ చేయట్లేదండి, చాలా ఈజీ అయిపోయింది ఈ మిషన్ వచ్చిన తర్వాత. ఇలాగా అన్నీ చేసేసుకుని క్లాత్ మీద వేసుకుంటాము ఆయిల్ కాగేంత వరకు. ఇంకా మా పెద్ద పాపకైతే చాలా ఇష్టం అండి ఇలా చేయడానికి. నాకు ఇవ్వమ్మ నేను చేస్తా అంటుంది. ఉండలు చేయమని చెప్పాను, తర్వాత ఇస్తానని చెప్పాను. పిండి కలిపేటప్పుడు నువ్వులు కూడా వేస్తామండి, వేయడం మర్చిపోయాను, అమ్మ కూడా మర్చిపోయింది వేయడం. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. ఆయిల్లోకి వేసేస్తున్నాము ఫస్ట్ వాయిది. దీనిలోకైతే ఎక్కువ పట్టట్లేదండి, ఎంత టైం పడుతుందో అని చెప్పి అయితే అనుకుంటూ చేస్తున్నాము. హై ఫ్లేమ్లో పెడితే కొంచెం మాడినట్లు కనిపిస్తాయి అని చెప్పి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటున్నాం అనమాట. ఇలా అయితేనే చాలా క్రిస్పీగా బాగుంటాయండి, టేస్టీగా. చెక్కలు అయితే బాగా వచ్చినాయి, చెక్కల టేస్ట్ కూడా. ఇంకా ఇవన్నీ ఇలాగే చేసేస్తున్నాం అనమాట. పెద్ద పాప అయితే ఉండలు చేసేస్తుంది. ఇంక చూడండి ఫస్ట్ వాయి అయితే కాలిపోయాయి అనమాట, బాగా క్రిస్పీగా వచ్చాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా ఇలా అయితే చాలా టైం పట్టేస్తుంది అని చెప్పి అయితే రెండో పొయ్యి మీద కూడా ఇంకొక మూకుడు పెట్టి ఆయిల్ అయితే వేసాం అనమాట. ఇంకా రెండిట్లో వేయడం వల్ల అయితే కొంచెం త్వరగానే అయిపోయింది అండి చేయడం కూడా. మేమైతే పిండి రెండు కేజీలలోపు కలిపామండి, ఇన్ని అయితే అయ్యాయి మాకు.
ఇంక ఇవి కొంచెం చల్లారిన తర్వాత అయితే డబ్బాల్లో వేసేసి స్టోర్ చేసుకోవడమే. చల్లారేంత వరకు కాసేపు బయట అయితే ఉంచాము. అమ్మ క్రిస్పీగా ఉన్నాయని చూపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే అరిసెలకు వేద్దామని చెప్పి అయితే బియ్యం రేషన్ బియ్యం చెరుగుతుందండి అమ్మ. రేషన్ బియ్యమే పట్టించుకొచ్చింది చెక్కలకు కూడా. ఇవైతే అరిసెల కోసం తీసుకొచ్చారు. రేషన్ బియ్యమే బాగుంటాయండి, ఎప్పుడు ఇవే వేస్తాము. ఇక్కడైతే రెండు కేజీల బియ్యం వేసుకుంటుందండి డబ్బాలో. ఇంక ఇక్కడ బియ్యం కొలుచుకోవడం అయితే అయిపోయిందండి. వీటిని మూడు సార్లు అయితే వాష్ చేసుకుని ఆ తర్వాత మంచినీళ్ళు పోసుకుని అయితే నానబెట్టుకుంటుంది ఇక్కడ అమ్మ. ఫస్ట్ ట్యాప్ వాటర్తో వాష్ చేస్తుంది. ఇంకా రైస్ని అయితే ఈరోజు నైట్ నానబెట్టుకున్నాం అనుకోండి, ఎల్లుండి మార్నింగ్ లెవెన్కి అట్లాగా అయితే నాన్న తీసుకెళ్ళి పిండి పట్టించుకొచ్చాడు అనమాట. ఇంకా ఏ పూటకి ఆ పూట క్లీన్ చేసుకోవాలి. బియ్యాన్ని కడిగి మళ్ళీ నానబెట్టుకోవాలన్నమాట మంచినీళ్ళు పోసుకుని. ఇలా చేయడం వల్ల బియ్యం అయితే పులిసిపోకుండా ఉంటాయండి. రెండు రోజులు నానితే అరిసెల బియ్యం బాగుంటాయి అని చెప్తారు అరిసెలకి. ఇక్కడైతే మేము రోజున్నర అయితే నానబెట్టుకున్నాము. ఖచ్చితంగా బియ్యాన్ని అయితే ఏ పూటకి ఆ పూట మళ్ళీ కడిగి నానబెట్టుకోవాలండి, పులుసు వాసన రాదనమాట. ఇంక ఇక్కడ మిల్లుకు తీసుకెళ్ళేటప్పుడు అండి అమ్మ అయితే కడిగేసుకుంది. తర్వాత క్లాత్ మీద వేస్తుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఉంటే కొంచెం పీల్ చేసుకుంటుంది అని చెప్పి అయితే మరీ ముద్ద ముద్దగా అయిపోతుంది అని మిల్లుకు పంపించడానికి అయితే రెడీ చేస్తుంది. తర్వాత నానైతే మిల్లుకి తీసుకెళ్ళాడు అనమాట బియ్యం. ఈలోపు నేనైతే బెల్లాన్ని తరుగుతున్నానండి. ఇక్కడ కేజీ కుంది తీసుకున్నాను, దీన్ని అయితే తరుగుతున్నాను అనమాట. స్పెషల్గా ఏం తీసుకురాలేదండి, ఇది డీమార్ట్లో తీసుకున్న బెల్లం కుందే. దీంతో అయినా బాగానే ఉంటాయి అని చెప్పి అయితే వేస్తున్నాము. బాగానే వచ్చినాయండి అరిసెలు అయితే. ఆ పక్కన ఇంకా అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన బెల్లంలో ఒక కుంది అయితే వేసానమాట. అది ఒక పావు కేజీకి ఉంటుందండి. ఇప్పుడైతే కేజీ పావు బెల్లం అయితే వేస్తున్నాను అనమాట బౌల్లోకి. పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాము. పిండిని కూడా కలపాలి కదా, అందుకని చెప్పి అయితే ఇక్కడైతే అరసాళ్ళు వాటర్ అయితే పోస్తున్నానండి బెల్లం కరగబెట్టుకోవడానికి. ఈలోపు నానొచ్చేంత వరకు తడిపి ఉంచుదామని చెప్పి అయితే వాటర్ పోసాను. ఇదైతే కరుగుతుందనమాట బెల్లం. దీనిలోనే సేమ్ అదే గ్లాస్ తోటి షుగర్ అయితే వేసుకున్నానండి. ఇదైతే ఒక పావు కేజీ వరకు ఉంటుంది. అంటే బెల్లము ఇంకా షుగర్ కలిపి అయితే కేజీన్నర వరకు అయితే అయిందనమాట. ఇంకా నానైతే పిండి తీసుకొచ్చేసాడండి. ఇంకా ఇక్కడ అమ్మ అయితే పిండి జల్లించేస్తుంది, నూకలు ఏమైనా వస్తాయని చెప్పి అయితే. చాలా తక్కువ వచ్చినాయండి, బాగా మెత్తగా పట్టారు పిండి అయితే. ఇంక బెల్లం గిన్నె అయితే పొయ్యి మీద పెట్టుకున్నామండి. బెల్లం కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలన్నమాట. దానిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ చెత్త లాంటివి ఏమైనా ఉంటే పోతాయని చెప్పి అయితే వడకట్టుకుని మళ్ళీ గిన్నెని అయితే స్టవ్ పైన పెట్టేసుకు ఇంకా ఆ గిన్నె అయితే క్లీన్ చేసుకుని సేమ్ అదే గిన్నెలో మళ్ళీ పాకాన్ని అయితే పెట్టేసుకున్నామండి. ఇక్కడైతే పాకాన్ని చెక్ చేస్తున్నాను అనమాట. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ విధంగా పాకం వేస్తే కనుక అది ఉండలాగా అయిపోవాలండి. ఇదైతే ఇంకా రాలేదు పాకం.
మళ్ళీ ఇంకా టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నామండి. అందుకని చెప్పి అయితే పాకం లేట్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పాకం బాగా ఉడికి బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే ఉండకు వచ్చేసింది అనమాట. మరీ ముదురుగా కాదు, మరీ లేతగా కాదండి, ఉండకొస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంక ఇక్కడైతే ఇలాచీని పంచదారలో వేసుకుని అయితే పౌడర్ చేసుకున్నామండి, అదే వేస్తున్నాను. తర్వాత నువ్వులు వేసేస్తున్నామండి ఇక్కడైతే. ఇంకా స్టవ్ను అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నానండి. పాకంలో నెయ్యి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడైతే ఇంకా నేను పిండి వేస్తున్నాను, అమ్మ కలుపుతుంది. స్టవ్ను అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నామండి. చిన్నప్పుడైతే మాకు వన్ మంత్ ముందు నుంచే సంక్రాంతి రావడానికి నెయ్యి దాచేవాళ్ళు అనమాట. గేదెలు ఉండేవి కదండి, మేము అచ్చంగా నెయ్యిలోనే వేయించేవాళ్ళు అరిసెలను కూడా. ఇప్పుడు అంత లేదండి నెయ్యి అయితే, అందుకని చెప్పి అయితే కొంచెం పాకంలో వేసామన్నమాట. తర్వాత మళ్ళీ పైనుంచి వేస్తాము చలిమిడి పైన, అందుకని చెప్పి అయితే ముందు కొంచెం వేసాను. ఇంకా కొంచెం కొంచెం చూసుకుంటూ పిండి కలుపుకోవాలండి, మరీ గట్టిగా అయిపోకూడదు.
మాకు కేజీన్నర బెల్లానికి కేజీన్నర పిండే పట్టిందండి. షుగర్ కూడా తీసుకున్నాం కదండి. ఇలా తీసుకోవడం వల్ల అరిసె టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి, ఇంత లూజుగా ఉన్నప్పుడే మనం పిండి వేసుకోవడం ఆపేయాలన్నమాట, లేదంటే చల్లారినాక ఇంకా గట్టిగా అయిపోతుంది. చలిమిడి చల్లారడం కోసం దీనిలోంచి తీసేసి ఒక పళ్ళెంలో వేసుకున్నామండి. పైనుంచి కొంచెం నెయ్యి ఇంకా ఆయిల్ వేసుకున్నాం అనమాట.
ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేస్తుంది అమ్మ. కొంతమందికి అరిసెలు మెత్తగా ఉంటే ఇష్టం అండి, కొంతమందికి ఏమో క్రిస్పీగా గట్టిగా ఉంటే ఇష్టం అనమాట. సేమ్ ఇందాక మనం పట్టాం కదండి పాకం, అది కొంచెం గట్టిగా వస్తే సరిపోతుంది. గిన్నెకేసి కొడితే కొంచెం సౌండ్ వస్తుంది అనమాట. అలా పట్టుకుంటే కనుక గట్టిగా క్రిస్పీగా వస్తాయి, లేదంటే కొంచెం ముందు తీసేస్తే కనుక మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే నేను పల్లెల్లో చలివిడిని ఆరబెట్టుకున్నానండి. కొంచెం అయితే టైట్ అయ్యింది పిండి ఇందాక కన్నా, ఇంక చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము ఆయిల్లో వేస్తున్నామండి ఒక్కొక్కటి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఊర్లో అయితే చాలా సందడిగా ఉండేదండి. పిల్లలందరం కలిసి అరిసెలు చేసేవాళ్ళం అనమాట, మా బాబాయ్ పిల్లలు మేము. అవి రోజులు గుర్తొస్తున్నాయండి. ఇప్పుడైతే ఎవరున్నారండి, ఇంట్లో వాళ్ళమే సరిపోతున్నాము. అమ్మ నేనే చేసుకున్నాము ఇద్దరము. అవన్నీ తలుచుకుంటూ నలుగురు ఐదుగురు కలిసి చేసుకునే వాళ్ళం. ఊళ్ళో సరదాగా ఉండేది అనుకుంటూ చేస్తున్నాం అనమాట. ఇంకా ఆయిల్ నుంచి అమ్మ అప్పులు అవి ఒత్తేవి ఉంటాయి కదండి, అరిసెలు ఒత్తేయి, అవేమీ లేవన్నమాట. ఇంకా దాంతోనే తీసి ఒత్తి వేస్తుంది. నేను దాన్ని తీసి పూరీ ప్రెస్లో పెట్టి కొంచెం నక్కుతున్నాను అనమాట. లైట్గా ప్రెస్ చేస్తున్నాను ఆయిల్ పోవడానికి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఆయిల్ అయితే. ఇంకా వీటిని అయితే ఇలాగ ప్లేట్లు అయితే వేస్తున్నాను. ఇలాగే మొత్తం అన్నీ చేసేసామండి. చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వచ్చాయన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.